Hi friends, welcome back to our my channel. ఈరోజు UNO గురించి తెలుసుకోబోతున్నాం. UNO అంటే ఏంటి, దాని ఎయిమ్ అండ్ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటి, దీంట్లో 5 పర్మనెంట్ కంట్రీస్ అంటే ఏంటివి, first chairman of UNO, first chairman of in UNO in India person and ఇలాంటి అనేక విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మీరు ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. UNO అంటే యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్. ఇది 1947 అక్టోబర్ 2 ప్రపంచ యుద్ధం తర్వాత ప్యూర్ గ్లోబలై సంక్రమించి అధిగమించడానికి 51 దేశాలతో ఆమోదించబడినది. దీనిలో 5 పర్మనెంట్ కంట్రీస్ వచ్చేసి China, France, Russia, United Kingdom and United States of America. దీనిలో నాన్ పర్మనెంట్ కంట్రీస్ వచ్చేసి Kenya, Mexico, Norway, United Arab Emirates, Ireland, India, Brazil. UNO యొక్క ముఖ్య లక్షణాలు శాంతి మరియు భద్రతను నిర్వహించడం, అంతర్జాతీయ శాంతి భద్రతను మరియు భద్రతను కాపాడడం UNO యొక్క లక్ష్యం. మానవ హక్కులు ప్రోత్సహించడం, UNO మానవ హక్కులను రక్షించడం మరియు వాటి పట్ల సార్వత్రిక గౌరవం ప్రోత్సహించడం లక్ష్యం పెట్టుకున్నది UNO. మానవత్వం సహాయం చేయడం అందించడం, UNO సహాయం అందించడం ముఖ్య లక్షణం పెట్టుకున్నది UNO. స్థిరమైన అభివృద్ధి తోడ్పాటుతో మరింత వాతావరణ చర్యలకు మద్దతుగా ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నది UNO. అంతర్జాతీయ చట్టాలను సమర్థించడం UNO యొక్క లక్షణాలు. అంతర్జాతీయ సహకారంతో ప్రోత్సహించడం, సామాజిక, ఆర్థిక మరియు సంస్కృతి అభివృద్ధిని అంతర్జాతీయ సహకారం ప్రోత్సహించడం UNO యొక్క ముఖ్య లక్షణం. స్నేహపూర్వక సంబంధాలు అభివృద్ధి చేయడం, సామాన్య హక్కులను మరియు స్వయం నిర్ణయాత్మక అధికారం, దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు అభివృద్ధి చేయడం UNO యొక్క ముఖ్య లక్షణం. UNO యొక్క ముఖ్య ఎయిమ్ ఏమంటే ఆర్థిక, సామాజిక, ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి ముఖ్య లక్షణంగా పెట్టుకున్నది. United National Organisation head quarters వచ్చేసి యునైటెడ్ స్టేట్స్ అండ్ న్యూయార్క్, ఇది అమెరికాలో ఉంది. దీనిలో మొత్తం 193 కంట్రీస్ ఉన్నాయి. First chairman of UNO Trygve Lie.
First chairman of UNO in India Vijay Lakshmi Pandit. ఈమె 1953 నుంచి 1954 వరకు UNO జనరల్ అసెంబ్లీ అధ్యక్షురాలుగా పనిచేసింది. భారతీయ ద్వైతాతిక మరియు రాజకీయవేత్తగా ఆమె ఈ పదవిని స్వీకరించి మొట్టమొదటి మహిళ. The second chairman of India in UNO Sir Vengal Rao. ఈయన 1950లో ఐరోపా సమితి భద్రతా మండలి చైర్మన్గా కూడా పనిచేశాడు. దైతాతిక మరియు పౌర సేవకుడిగా కూడా పనిచేశాడు. యుఎన్ భద్రతా మండలిలో ఇతర ప్రముఖులు భారతీయులు చైర్మన్గా కూడా పనిచేశారు. అందులో మొదటి విజయలక్ష్మి పండిత్, ఈమె 1953లో పనిచేసింది. ఆర్థర్ ఎస్ లాలా 1958లో భారత చైర్మన్, UNO చైర్మన్గా కూడా పనిచేశారు. సిఎస్ జాహా 1979లో ఈయన కూడా UNO భద్రతా మండలి భారతీయ చైర్మన్ కూడా పనిచేశాడు. ఆర్ గరేఖాన్, ఈయన కూడా UNO భద్రతా మండలి చైర్మన్ కూడా పనిచేశారు. ఈయన 1991 వరకు చేశాడు. Finally achieved high standard of living for the citizen, its main aim of UNO. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం.